Telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత,
ఉద్యమకారుల ఐక్యత. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.
జై telangana. ఈరోజు TUF channel ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఉద్యమకారుల ఫోరం తరపున డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు, అలాగే వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి మహిళలు, జిల్లా నాయకులు, నాయకురాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన చరిత్ర మనం మన ఇంట్లో ఎలాగైతే ధాన్యాన్ని దాచిపెట్టుకుంటామో, ఈరోజు మన చరిత్రను మనం దాచిపెట్టుకోవడానికి, చెప్పుకోవడానికి, మన తరతరాల పిల్లలకు తెలియజేసుకోవడానికి మనకు ఇది శుభ సూచకం. దీన్ని ఇంకా ముందు ముందుకు తీసుకుపోవాలని సురేందర్ రెడ్డి అన్నగారిని, అట్లాగే శ్రీనివాస్ సార్ గారిని కోరడం జరిగింది. ఒక్క విషయము, ఇంట్లో రాజకీయాలు కానీ వేరే విషయాలు కానీ మాట్లాడకండి. దయచేసి ఒక్కటి మీరు చేసినటువంటి, అప్పుడు చేసినటువంటి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే చెప్పండి. ఎంతసేపు అయినా సరే వాటిని మాత్రమే చెప్పండి. అది మన గౌరవంగా కూడా ఉంటుంది ఉద్యమకారులకి.
మరీ మరీ ఒక్కటే చెప్పేది, శ్రీనివాస్ సార్ గారు మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 6 సంవత్సరాల నుంచి మేము telangana కోసం ఎంతో కష్టపడి ఎదురు చూస్తున్నాం. 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నది, మా గురించి ఒక్కరోజు కూడా ఆలోచించలేదు. మీరు ఒక డాక్టర్ అయి ఉండి కూడా మానవతంతో మా గురించి ఆలోచించి, అంటే ఉద్యమకారుల గురించి ఆలోచించి, మీకు ఉన్నటువంటి పదవిని, మీకున్నటువంటి ఉద్యోగాన్ని, మీకున్నటువంటి బాధ్యతలు ఏమున్నాయో అవన్నీ మీరు పక్కన పెట్టి మా కోసం మీరు ముందుకు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దానికి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై telangana.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. జిహెచ్ఎంసి అల్వాల్ సర్కిల్లో ఈ సేవ దగ్గర ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరియు మిగతా కమిటీ మెంబర్లందరికీ జిల్లా వైజ్గా కానీ మండల్ వైజ్గా కానీ కన్వీనియంట్ బట్టి మీరు ఆఫీస్ ఓపెన్ చేయాలని మనవి చేస్తూ, ముఖ్యంగా ఈరోజు టెక్నికల్గా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ఎట్లా రోడ్ కటింగ్ ఉంది కాబట్టి ఇక్కడికి వెళ్ళి కూడా షిఫ్ట్ చేసే పరిస్థితి వస్తుంది. మంచి ఆఫీస్ తీసుకొని డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన ఉంది. ఎవరన్నా హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఉండేటట్టు, ఇక్కడ షెల్టర్ తీసుకుంటట్టు, మన మీటింగ్లు ఇక్కడ పెట్టేటట్టు ఆలోచనలో స్టేట్ కమిటీ డిసైడ్ చేసి ఈ telangana ఉద్యమకారుల ఫోరం ఆఫీస్ను ఓపెన్ చేయడం జరిగింది. జై telangana.
డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు, మన జ్యోతక్క, సురేందర్ రెడ్డి గారు. ఈరోజు మనం ఇక్కడ ఆఫీసు ఉద్యమకారుల తరఫున, మన telangana ఉద్యమకారుల ఫోరం తరఫున ఆఫీసు చిన్నదో పెద్దదో ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నామంటే ఇది అందరికీ సంతోషదాయకమైనది. నేను కొండస్వామి 1969 ఉద్యమకారుని. ఈరోజు మనము ఈ 1.8%తోని గెలిచిన కాంగ్రెస్ పార్టీ మనం కేవలము మన ఉద్యమకారులతోనే గెలిచింది. దీనికి విద్యార్థులు, ఈ నవయువకుల సపోర్ట్ కూడా ఉంది. కాబట్టి మనము తప్పకుండా సాధిస్తాము. ఈ telanganaలో ఎన్నో ఉద్యమకారుల సంఘాలు ఉన్నాయి. అన్ని ఉద్యమకారుల సంఘాలలో కూడా నేను చాలా క్రియాశీలక పాత్ర పోషించిన, ఇప్పటికీ ఉన్నా. కానీ ఈ అన్న చీమ శ్రీనివాస్ గారు ఒక డాక్టర్ అయి ఉండి కూడా మన గురించి, మన ఉద్యమకారుల గురించి ఇంత శ్రమ పడుతున్నాడు, అందరిని ఇంత యునైట్ చేస్తున్నాడు, చాలా గొప్ప సంగతి. మీరందరూ వచ్చిన వాళ్ళు కూడా ఇంకా పెద్ద ఎత్తున రావాలి. ఏ మనకు ఈ ఆఫీసుకు కానీ, ఇంకా ఇతర విషయాలకు కానీ, ప్రెస్కు కానీ, టీవీకి కానీ ఏదైనా అయితే ఫైనాన్షియల్ కూడా సహాయ సహకారాలు మీకు తోచినంత అయినంత మట్టుకు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మన సంస్థ అభివృద్ధి చెందుతుంది. telangana టీఆర్ఎస్ మొదలుపెట్టినప్పుడు ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ఉంటిమి. అందులో నేను కూడా ఉన్నా. కానీ ఉద్యోగ రీత్యా నేను జైల్లో 4 ఏళ్ళు పనిచేసిన. ఎవరైతే జైలుకు పోయినా జైలుకు పోయినా అని మరీ మరీ అంటున్నారో, ఎవరైతే దెబ్బలు తిన్నా దెబ్బలు తిన్నా అని మరీ అంటున్నారో వాళ్ళకు మాత్రము జైలుకి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకోండి. పోలీస్ స్టేషన్లో ఉంటే పోలీస్ స్టేషన్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. అయితే మీకు దానివల్ల ఏంటంటే చాలా గుర్తింపు ఉంటుంది. ఆల్రెడీ హైకోర్టు ననుమాస సామని ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, మా ఇంటి దగ్గరనే ఉంటాడు. కానీ ఆయన నాతోనే హెల్ప్ తీసుకొని ఇవాళ చాలా ఫీల్ అవుతాడు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే ఆస్తుల సంగతి అంటే వదిలిపెట్టు, ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే జైలు పోయినారో వాళ్ళు తప్పకుండా సర్టిఫికేట్లు తెచ్చుకోండి. ఈ ఆర్గనైజేషన్ చాలా పెద్దది కాబట్టి మన ఆర్గనైజేషన్కు మన కమిటీ మెంబర్ వేస్తే మనం అందరం కూడా లాభం పొందుతాము. మీ అందరికీ చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఎన్నో రోజుగా కలలుగా అంటున్న మన ఉద్యమకారులం, మరి మహిళా అధ్యక్షురాలు కానీ, రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు కానీ, అందరు జిల్లాలకెళ్ళి వచ్చిన ఉద్యమకారులందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మనము స్టార్టింగ్లో 5-6 ఏళ్ళ కింద నలుగురు ఐదుగురు చేస్తే శ్రీనివాస్ అన్నను ఏదో డ్యూటీ చేసుకుంటే పనికిరాని ఒకటి పెట్టిండు, ఏదో చేస్తాడు అనుకుంటే వాళ్ళ ముఖం మీద తన్నినట్టు మనం ఇవాళ వేల ఊరూరికి జిల్లా కమిటీలు ఏర్పడ్డాయి, రాష్ట్ర కమిటీ ఏర్పడ్డది. ఇవాళ జిల్లా ఆఫీస్ స్థాయికి మన ఉద్యమకారుల ఫోరం ఎదిగిందంటే ఒక్కొక్క పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కాబట్టి మనం ఉద్యమకారులం ఇదే ఐకమత్యంతో ఉండి అన్న పిలుపు మేరకు ఐకమత్యంగా పనిచేద్దాం, మనం అనుకున్న సాధించుకుందామని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ సీమా శ్రీనివాస్ సార్ గారికి, జ్యోతిరెడ్డి గారికి, కొంతం యాదిరెడ్డి గారికి, సురేందర్ రెడ్డి గారికి అందరికీ శుభాభివందనాలు. ఇక్కడ రాష్ట్ర మన TUF channel కార్యాలయము ఆఫీస్ ఓపెనింగ్ చేసినందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక కొలిక్కి వచ్చినట్టే. ఈ ఆఫీసు ఓపెనింగ్ అయినందుకు ప్రతి ఒక్కరికి ఉద్యమకారుల ఆఫీస్ కూడా ఓపెన్ అయిందంటే ఇది ఒక శుభ సూచకం. అన్న అతి త్వరగా ఇంకా మా అందరి ఆశీస్సులతో ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాం. చాలా ధన్యవాదాలన్న అందరికీ కూడా. మీరు ఈ రకంగా మీరు ముందుండి నడిపించినందుకు, అందరూ నిలదొక్కుని ఉన్నారంటే మీ ద్వారానే. అందుకు అందరం చాలా రుణపడి ఉంటామన్న. Thank you very much.
మన సీనన్న గారు మరి ప్రతి ఒక్కరిని ఉద్యమకారులందరినీ మరి జిల్లా జిల్లా తిరిగి అన్నగారి వెంబడి మేము కూడా ముందు నుంచి మరి మమేకమై ప్రతి జిల్లా రాత్రి పగలు కష్టపడి ఈరోజు రాష్ట్ర కార్యాలయాన్ని telangana ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేసుకుందంటే అది మామూలు విషయం కాదు. మరి ఇన్ని రోజుల కృషి ఫలితమే మనకి ఈ రోజు ఈ యొక్క రాష్ట్ర కార్యాలయం ఉద్యమకారుల ఫోరం కార్యాలయం ఏర్పాటు అయింది. ఈ యొక్క కృషి ఫలితం ప్రతి ఉద్యమకారునికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఇది ఒక్క ఆఫీసే కాదు, ప్రతి జిల్లాల్లో కూడా మరి జిల్లాల్లో ఉన్న ఆ ఉద్యమకారులందరూ కూడా ఇలాగే ఆఫీసులు ఓపెన్ చేసుకునే అవకాశం కూడా వస్తుంది. అది రావాలని కోరుకుంటూ ప్రత్యేకంగా మరి అన్నగారికి ధన్యవాదాలు. ఈ యొక్క ఆఫీస్ ఓపెన్ చేసి ఇంతమంది ఉద్యమకారులకు ఒక స్టేజ్ ఏర్పాటు చేసిండు. మరి వారి కష్ట సుఖాలు, బాధ సాధకాలు చెప్పడానికి, మరి జిల్లాల వారికి కూడా వచ్చి ఇక్కడికి వారి కష్ట సుఖాలు తెలియజేసుకోవడానికి ఈ యొక్క ఆఫీస్ మనం ఓపెన్ చేసుకున్నాము. మరి ఇప్పటిదాకా అన్నగారు అన్నట్టుగా ఈ ఆఫీసు మనకు సరిపోకుండొచ్చు. ప్రస్తుతం ఉన్న ఆఫీస్ మనం సరిపెట్టుకుంటూ ముందుకు పెద్ద ఆఫీస్ కూడా పెట్టుకుంటాము. దానికోసం మరి రాష్ట్ర కమిటీ కూడా నిర్ణయం చేస్తుంది. మాట్లాడి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే సురేందర్ అన్న గారికి, ఆయన వెనువెంట ఎల్లవేళలా ప్రతి క్షణం పనిచేస్తున్నటువంటి సురేందర్ అన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నాతో పాటు వచ్చినటువంటి రంగారెడ్డి జిల్లా శ్యామలక్క గారు కానీ, మన యాదిరెడ్డి అన్న గారు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఉద్యమకారు కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ జై telangana.
అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈరోజు TUF టీవీ ఛానల్ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకుంటున్నందుకు రంగారెడ్డి జిల్లా తరఫున యావత్ మంది మన telangana ఉద్యమకారుల అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఛానల్ మున్ముందు బాగా విస్తరించి మంచి ప్రాచుర్యం పొందే విధంగా అందరు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
TUF ఛానల్ కన్వీనర్ గారికి, జ్యోత గారికి, సురేందర్ రెడ్డి అన్న గారికి, కొండస్వామి అన్న గారికి, ఇక్కడికి వచ్చిన మహిళా అక్కలకు, నా తోటి మిత్రులకు అందరికీ telangana ఉద్యమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనకు ఇక్కడ రాష్ట్ర కార్యాలయం ఏర్పరచుకున్నందుకు సీనన్నకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్న అందరూ ఒక్కొక్కటి హాఫ్ మినిట్ విషయం చెప్పండి. కృష్ణ అన్న మీరు.
ఎందుకంటే ప్రతి జిల్లాలో ఇప్పుడు కమిటీలు వేస్తున్నారు. మనకి చాలా దూరం నుండి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉండడానికి వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తున్నందుకు మన TUF ఛానల్ చాలా ఇంకా ముందు ముందుకు ఎదగాలని, మనం ఉద్యమకారులు ఎంతమంది అయితే నిరుత్సాహంగా ఉన్నారో అన్ని జిల్లాలకి వెళ్ళి ఇప్పుడు ఏకమయ్యి అన్ని కమిటీలు కంప్లీట్ చేసుకొని మళ్ళీ మనము కాంగ్రెస్ పార్టీ మనకి ఏదైతే హామీలు ఇచ్చిందో అవి కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత మనము ఏదైతే ఉన్నదో సీనన్న మన గురించి పోరాడుతుందో అది ముందుకు తీసుకుపోవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సీనన్న గారికి, ఇక్కడ వచ్చిన అందరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నేడు TUF ఛానల్ రాష్ట్ర కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసిన రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన కమిటీ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి నాడు కొందరితో మొదలైన ఈ ప్రయాణం నేడు ఎందరికో చేరి మరి నేడు ప్రభుత్వంలో ఎవరు ఉండాలి అనేది కూడా సాధించేదగ్గ ఆ విధంగా మరి ఉద్యమకారులు అందరూ కూడా ఐక్యమై ముందుకు సాగుతున్నారు. మరి క్రమంలో ఉద్యమకారుడు నాడు ప్రత్యేక రాష్ట్రం కోసం ఏదైతే తను తన కుటుంబాన్ని పక్కన పెడుతూ ఇంకా ఎందరో ప్రాణత్యాగాలు చేస్తూ వారందరూ కూడా మరి అన్నీ కోల్పోయి telangana రాష్ట్రం వస్తే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పి మరి ఆనాడు కొట్లాడారు. మరి వారి కోసమే, కేవలము ఈ ఉద్యమకారుల కోసమే ఈ telangana ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు.
అందులో మరి డాక్టర్ చీమ శ్రీనివాసన్న గారు మరి నాడు telangana రాష్ట్రం కోసం పనిచేస్తున్న ఈ ఉద్యమకారులకు కూడా ఏదో మేలు జరగాలి, ప్రభుత్వాలు మరుస్తున్న క్రమంలో మరి ఉద్యమకారులకి అండగా మేము ఉన్నామని చెప్పి ఈ ఫోరంని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ఫోరం ఏర్పాటుతో పాటు 6 సంవత్సరాలు సుదీర్ఘంగా మరి ఉద్యమకారుల పక్షాన నిలుస్తూ మరి వారికి అండగా నిలుస్తూ ప్రభుత్వానికి కూడా ఉద్యమకారులకు మీరు ఏం చేయాలనే విధంగా ప్రతి ఒక్క మన ఉద్యమకారుల డిమాండ్ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ నాడు ఉద్యమకారులతోనే గెలిచిన కేసీఆర్ పార్టీ కూడా ఓడిపోయిందంటే కేవలం ఈ ఉద్యమకారులతోనే. మరి ఆ ఉద్యమకారులను ఎందుకు మర్చిరో మరి ఇప్పటికైనా వాళ్ళ ఆత్మవిమర్శ మళ్ళీ చేసుకోవాలి. నేడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే ఉద్యమకారుల హామీతో మరి మళ్ళీ ఇప్పుడు గద్దెనెక్కింది కాబట్టి వారు ఇచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేరుస్తూ మరి ఉద్యమకారులకు అండగా నిలవాలి. అంతవరకు కూడా ఈ ఫోరం డాక్టర్ చీమ సీనన్న గారి ఆధ్వర్యంలో మేము వెన్నంటుంటూ పనిచేస్తాం. మరి రాష్ట్రంలో చాలామంది అనుకుంటుండొచ్చు కేవలం కొంతమందే ఉన్నారు వీళ్ళతో ఏమవుతుందని, కానీ మొన్న ఎలక్షన్స్లోనే telangana ఉద్యమకారులు ఏందో నిరూపించారు. అందులో భాగంగా ఒక టఫ్ ఛానల్ అనేది ఏర్పాటు చేయడం అనేది ఇది చాలా గొప్ప విషయం. మరి ప్రభుత్వం కానీ అందరు మేధావులు కానీ ఇది ఈ ఛానల్ ద్వారా మన చరిత్రని మనమే చెప్పుకుందాం, మన బాధలు కూడా ఈ ఛానల్ టఫ్ ద్వారా మరి ప్రభుత్వానికి వినియోగించే విధంగా ఈ ఛానల్ పనిచేస్తూ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి అన్నగారు ఏ పిలుపునిచ్చినా సరే ఖచ్చితంగా అందరం ముందుండి ఉద్యమకారులకు ఆకాంక్ష నెరవేరేంత వరకు కూడా అందరం కలిసి పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో TUF telangana ఉద్యమకారుల ఫోరం టీవీ ఛానల్ ఒకటి ఓపెన్ చేసి ప్రారంభించడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా నేను ఉద్యమకారులకు, telangana ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు మరియు ఇంత కష్టపడి ఈ రాష్ట్ర కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభిస్తున్నందుకు చీమా సీనన్నకు అందరికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ఛానల్ ఏదైతే ఉందో దీన్ని కంపల్సరీగా ఉద్యమకారులు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వాళ్లే కాకుండా ఇతరులతో కూడా సబ్స్క్రైబ్ చేయించి వారి యొక్క ఈతి బాధలు ఏదైతే ఉద్యమకారులు అయ్యి అమరవీరుల కుటుంబాలు ఉన్నాయో ఈ ఛానల్ ద్వారా పరిచయం చేయాలి, జనాలకు తెలియజేయాలి. ఉద్యమకారులు మరియు telangana అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా మన యొక్క ప్రయత్నాలు చేసే అవకాశం ఈ ఛానల్ ద్వారా ఉంటుంది. కాబట్టి ఈ అన్న ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. కావున అందరూ కూడా ఉద్యమకారులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని కోరుకుంటూ మళ్ళొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మన సీమ సీనన్న గారు TUF channel party office open చేశారు. దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నా తొలి మలి ఉద్యమకారులు మా చెల్లెళ్ళు, అక్కలు, మా అన్నదమ్ములు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం TUF channel ఇచ్చేసినట్టు ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనకంటూ ఒక ఛానల్ ఉండాలి, మనకంటూ పెద్ద దిక్కు ఉంటే మనం ఎన్ని విషయాలైనా మాట్లాడుకున్నామంటే ఈరోజు TFU news channel ఇక్కడ కార్యాలయం ఓపెన్ చేస్తే మనం ప్రతి ఒక్క బాధ సాధకాలు ఏదున్నా కానీ మనం ఈ కార్యాలయంలో చర్చించి ప్రతి ఒక్కటి సహకరించుకోవాలని మనం చేస్తున్నాం.
రాష్ట్ర కార్యాలయం TUF channel కూడా ఇవాళ ఓపెన్ చేసుకోవడం మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఉద్యమకారులకు ఎంతోమంది ఛానల్ వాళ్ళు కూడా మాకు సహకరించారు. సహకరిస్తేనే ఇన్ని సంవత్సరాలు మా సీమ సీనన్న గారు ప్రయాణం కూడా జరిగింది. మరి ఇవాళ ప్రభుత్వం ఏదైతే 250 గజాలు కేటాయించిందో అది మరి కొంత మీడియా మాకు సహకరిస్తున్నది, కానీ మాకు సపరేట్గా ఒక ఛానల్ ఉండాలన్న ఉద్దేశంతో సీమ సీనన్న గారు గొప్ప ఆలోచన చేసి మాకంటూ ఉద్యమకారులకు సపరేట్ ఛానల్ ఉంటే మా బాధలు కానీ కష్టాలు కానీ ఉద్యమకారుల విషయాలన్నీ ప్రభుత్వానికి చేరే విధంగా మా ఛానల్ పనిచేస్తుందన్న ఉద్దేశంతో అన్నగారు పెట్టిన ఈ అవకాశం చాలా గొప్పదని మేము అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు 31 జిల్లాల నుండి వచ్చే ఉద్యమకారులు ఎవరైతే ఉంటారో రాష్ట్ర కార్యాలయం అనేది ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ బాధ సాధకాలు చెప్పుకోవడము, మరి ఉద్యమకారులు ఏ రకంగా ముందుకు పోవాలి అన్న విషయాలు డిస్కషన్ చేసేందుకు మాకు ఇన్ని రోజులు రాష్ట్ర కార్యాలయం లేదు. ఇవాళ మా సీమ సీనన్న గారు గొప్ప ఆలోచన చేసి రాష్ట్ర కార్యాలయాన్ని ఏర్పాటు చేసిర్రు. అదేవిధంగా అతి త్వరలో జిల్లా కార్యాలయాలు కూడా మేము మా అన్నగారి ఆదేశాల మేరకు జిల్లాలో కూడా పెట్టుకుంటాము అతి త్వరలో. ఇది కానీ మా అన్నగారి ఆదేశాల మేరకు మేము పెట్టుకుంటాము. ఎందుకంటే అలాంటి పెట్టుకున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉద్యమకారుల పవర్ ఏంటిదో అర్థమవుతుంది. కాబట్టి మేము ఈ అవకాశము ఇది గొప్ప విషయంగా మేము అనుకొని మా ఉద్యమ నాయకులకు, ఉద్యమ ఇక్కడికి వచ్చిన 31 జిల్లాల నుండి వచ్చిన మహిళలకు, మా అన్నయ్యలకు అందరికీ శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు హైదరాబాద్లోని అల్వాల్లో telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కార్యాలయం ఓపెన్ అయినందుకు ఒక ఉద్యమకారుడిగా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముందుగా ఉండి కర్త కర్మ క్రియ అన్నైనటువంటి మన ఉద్యమకారుల ఫోరం వ్యవస్థాపకులు చైర్మన్ గారికి సీనన్నకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఒక కార్యాలయం నడవాలంటే దానికి కొన్ని ఆర్థిక వివరాలు కూడా ఉంటాయి కాబట్టి నా వంతుగా ఒక 10,000 రూపాయలు ముందుగా కార్యక్రమ నిర్వహణ ఖర్చుల కొద్దిగా ఇద్దామని నేను అన్నకు 10,000 రూపాయలు నేను అందజేస్తాను. తర్వాత కూడా కార్యాలయం ఏమైనా ఉన్నా కానీ నా వంతుగా సహకారం అందిస్తానని సందర్భంగా తెలియజేస్తుంటే, ఏదేమైనా ఉద్యమకారుల హక్కులను సాధించడానికి మనం అందరం కూడా కృషి చేయాల్సిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు, ఉద్యమ అభినందనలు.
telangana అమరవీరులకు
జోహార్ జోహార్.
ముఖ్యంగా ఈరోజు మనం ఈ టీవీ ఛానల్ని మన రాష్ట్ర ఫోరం నుంచి ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషమైన, అందులో మేము మా పాత్ర పోషిస్తామని ప్రతి జిల్లా నుంచి వచ్చిన వారందరికీ శుభాభివందనాలు తెలుపుతున్నాను. మీడియా లేకుండా ఏ పార్టీ కానీ ఎవరు కానీ మనకు అధికారంలోకి రావడానికి ఎవరి పాత్ర అయినా లేదు.
కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా మీడియాతోటి మాత్రమే ఈ ఉద్యమాలని మొత్తం ఉధృతం చేసుకొని వారి యొక్క అధికారాన్ని చేసుకున్నారు. దాంట్లో మన ఉద్యమకారుల పాత్ర కూడా చాలా ఉంది. కాబట్టి ఈ మీడియాని మనం ఈ రోజు ఇలా ఓపెన్ చేసినంత మాత్రాన ఖాళీగా ఉంచకుండా ప్రతి జిల్లా నుంచి వివిధ రకాలైన న్యూస్ని గ్రామాలలో, మండల స్థాయిలో ప్రచారాన్ని నిర్వహించుకుంటూనే బాగా వైరల్ చేసుకుంటూ ఈ మీడియా ద్వారా మనం ఇంకా ప్రతి జిల్లాలో కార్యాలయాలు ఏర్పాటు చేసుకుంటూ ఈ మీడియాని ఇంకా ఉధృతం చేయడానికి ప్రతి ఒక్కరం కృషి చేయాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి.
ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు. ఇప్పుడు శుభదినాలు ప్రారంభమైనాయి మనకు. సీనన్న 6 సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. ఇప్పుడు ఒక రూపకల్పనకు వచ్చింది. 33 జిల్లాలను ఏకతాటి మీదకి తెచ్చి ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా మర్చిపోయేటట్టు చేసిండ్రు. శ్రీమసీనన్నకు శుభాకాంక్షలు. ఆఫీసు ఓపెన్ చేయడం అన్నది అది పెద్ద గొప్ప ఆలోచన. ఛానల్ చేయడం అన్నది కూడా గొప్ప ఆలోచన. అలాంటి ఆలోచన వచ్చినందుకు సీనన్నకు శుభాభివందనాలు.
telangana ఉద్యమకారుల ఫోరం TUF ఛానల్ రాష్ట్ర కార్యాలయాన్ని మన ఆల్వాల్ ప్రాంతంలో ఏర్పాటు చేసినందుకు ఇంకా ఈ TUF ఛానల్ అనేది ఉద్యమకారుల యొక్క చరిత్రను, ప్రజల యొక్క కష్ట దుఃఖ సుఖాలను అన్నిటిని కూడా తీసుకువచ్చి వెలుగులోకి తీసుకువచ్చి అవి పరిష్కరించే దిశగా ఇది పనిచేయాలని ఈ TUF ఛానల్ రాష్ట్ర కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు TUF ఛానల్ ఈ telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ అన్న, అలాగే కార్యదర్శి మన సురేందర్ రెడ్డి అన్న, వీళ్ళందరికీ కూడా మన ఏదైతే మన టీం ఉన్నదో, ఉద్యమకారుల ఫోరం యొక్క టీం ఉన్నదో, మన మహిళా సోదరి సోదరిమణులకు, మన ఉద్యమకారులందరికీ కూడా, అన్నలకు అక్కలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఇది మంచి పని చేయాలనేది కోరుకుంటున్నాం.
ఈరోజు TUF ఛానల్ ఒక ఆఫీస్ను ఏర్పాటు చేయడం అనేది telangana ఉద్యమకారుల ఫోరంకి ఒక గుండెకాయ లాంటిదిగా ఈ ఛానల్ పనిచేస్తుంది. telangana ఉద్యమంలో ప్రతి ఒక్కరి పాత్రను ఇవాళ TUF ఛానల్ ద్వారా అందరికీ ముందు తీసుకోవడం రావడానికి ఈ యొక్క ఛానల్ను పెట్టాలనే గొప్ప ఆలోచనతో మరి రాష్ట్ర అధ్యక్షులు సీమ చీనన్న చేసినటువంటి ఆలోచన చాలా గొప్పగా ఉంది. ఉద్యమకారుల చరిత్రను మనం ప్రజల్లోకి తీసుకుపోవాలంటే ఒక TUF ఛానల్ ఉండడం వల్ల మరి ప్రజలందరికీ కూడా మన యొక్క కష్ట సుఖాలు చేరువైతే వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఆ రోజులలో ఉద్యమం ఎలా చేసాము, ఎట్లా కష్టపడ్డాము అనే ఆలోచన ముందుకు వాళ్ళలో మనసులో కలగాలంటే ఈ మీడియా ద్వారానే మనకు సులభం, వాళ్ళ ముందుకెళ్తుంది కనుక ఈ యొక్క ఆలోచన చేసినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆ రోజుల telangana ఉద్యమం అప్పుడు ఆంధ్ర ఛానళ్ళు telangana ఉద్యమం చేసినప్పటి ఆ కార్యక్రమాలను కూడా ఆ యొక్క ఛానళ్ళు తొక్కేసేది. ఆ ఉద్యమం చేసినప్పటి ఏది కూడా ఆ ఆంధ్ర ఛానల్ రానిలేదు. ఆ తర్వాత టీ న్యూస్ పెట్టిన తర్వాత telangana ఉద్యమం ఎట్లా ముందుకు వచ్చిందో, ప్రజల ఆకాంక్ష ఏదనేది ఆ మీడియా ద్వారా బయటకు వచ్చింది. అదేవిధంగా ఇవాళ టఫ్ ఛానల్ కూడా ఈ telangana ఉద్యమకారుల ఆకాంక్ష, వాళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా చేరువ చేసే ప్రక్రియను అన్న ఆలోచించిన కనుక ఈ గొప్ప ఆలోచనని మన దీనికి ఆర్థికమైన అవసరాలు ఉంటాయి కనుక మనందరం కూడా ఈ ఛానల్ కాపాడుకోవాలంటే ఆర్థిక వనరులు కూడా చాలా ముఖ్యం. మనందరం కూడా ఈ ఛానల్ కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనందరినీ కూడా గుర్తు చేసుకుంటూ, మరి ముందు ముందు ఉద్యమకారుల చరిత్రను రోజు ప్రతి గ్రామం గ్రామాల్లో ఉన్నారు, ఆ గ్రామం నుండి కూడా ఈ రాష్ట్రానికి పరిచయం చేయాల్సిన అవసరం ఉంది కనుక మరి అందరూ కూడా సహకరించి ఈ యొక్క టఫ్ ఛానల్ని మున్ముందు గొప్ప స్థాయిలో గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.